హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను విద్యా దృక్పథాలలోని శిశు వికాసం మరియు అభ్యసనలో మనోవిజ్ఞాన శాస్త్రాభివృద్ధికి తోడ్పడిన శాస్త్రవేత్తలు మరియు వాళ్ళు రచించిన రచనలు, గ్రంథాలు మరియు వాళ్ళ యొక్క దేశం గురించి ఈరోజు మీ ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకుంటాను. ముందుగా శాస్త్రవేత్తలు అరిస్టాటిల్, ఇతను గ్రీకు దేశస్థుడు. ఈయన రచించిన గ్రంథం De Anima Particularia Ethics Politics. Rousseau France దేశస్థుడు. ఇతను రచించిన గ్రంథం ఎమిలీ. నెక్స్ట్ పెస్టాలజీ, స్విట్జర్లాండ్ దేశస్థుడు, An Evening of a Hermit. Next William James, America దేశస్థుడు, Principle of Psychology. J B Watson, ఈయన దేశం పేరైతే ఇక్కడ వేయలేదు. ఆయన రచించిన గ్రంథం Behaviour An Introduction to Comparative Psychology. Sigmund Freud, Austria దేశస్థుడు, interpretation of dreams ఈయన రచించిన గ్రంథం. ఫ్రాన్సిస్ గాల్టన్, అమెరికా దేశస్థుడు, Heredity Genius Inquiry into Human Faculty and Its Development. Kohler, Germany దేశస్థుడు, Mentality of Apes. Ebbinghaus, Germany దేశస్థుడు, On Memory Educating the Exceptional Children. Zoo John Dewey, America దేశస్థుడు, Democracy and Education. J McIntyre, America దేశస్థుడు, Mental Test and Measurement. E L Thorndike, America దేశస్థుడు, Measurement of Intelligence Animal Intelligence రెండు. Louis L Thurn Thurstone Louis L Thurstone America దేశస్థుడు, ప్రైమరీ మెంటల్ ఎబిలిటీ గురించి అనే గ్రంథం రచించిండు. క్లిఫర్డ్ బీర్స్, అమెరికా దేశస్థుడు, A Mind That Found Itself. Benjamin Bloom's Taxonomy of Educational Objectives. ఇదైతే మనకు చదివి చదివిన దాంట్లో అయితే ఉంటుంది, ఎందుకంటే మనము మెథడాలజీలో బ్లూమ్స్ గురించి అయితే చదువుకుంటాం. సోక్రటీస్, ఈయన రచించిన గ్రంథము Republic. Binet, Principles of Psychology. Stanley Hall, The Concept of Children Mind. W C Bagley, America దేశస్థుడు, educational determinism. ఇవన్నీ కూడా ఇలా ఈ శాస్త్రవేత్తలు రచించిన గ్రంథాలు మరియు వారు ఏ దేశం అనేది ఈ వీడియోలో మీతోటి షేర్ చేసుకున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలు నేను ఇంకా షేర్ చేస్తూనే ఉంటాను. మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.